నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. పచ్చటి సారవంతమైన భూములు, రెండు పంటలు పండే భూములకు గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి కోసం తక్కువ ధరకే రైతుల నుంచి భూములు లాక్కోవడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టి జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కు వినతి పత్రాన్ని అందజేశారు భూ నిర్వాసిత రైతులు. ఈ సందర్భంగా బాధిత రైతు మూలకుంట్ల వెంకన్న మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవే కోసం పొరుగు జిల్లాల బాధిత రైతులకు ఎకరం భూమి కిలో ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం అందిస్తుంటే ఈ జిల్లా పన్నెండు లక్షల రూపాయలు పరిహారం ఇవ్వడం ఏంటని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ భూములకు విపణిలో ముప్పై లక్షల రూపాయల ధర పలుకుతుంటే పన్నెండు లక్షల రూపాయలు పరిహారం ఇస్తామని అధికారులు చెప్పడం దుర్మార్గమన్నారు. రైతులు కోల్పోయే భూములకు రిజిస్ట్రేషన్ ధర ఆధారంగానే పరిహారం అందించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఒక్క నిమిషం తొందర
ఆ ధర్నా ఏం లేదు సార్.
ఆ నినాదం కూడా చేయకూడదు లోపల కాంపౌండ్ లో కేసు అవుతుంది మళ్ళా.
అదే
అది ఫ్లెక్సీ ఫ్లెక్సీ తీయబ్బది
రిఫరెన్స్ లెటర్ ఇచ్చేసుకుంటే పోదామని. కలెక్టర్ ఆఫీస్కి ఏముంది, మేము మన మన భారీ ఎత్తున మీరు అన్నట్టు భారీ ఎత్తున ఉండనియండి సార్, ఉండనియండి.
ఆఫీస్లో అట్లా పట్టుకొని రావద్దు.
అయ్యో.
పేపర్ తర్వాత పెడుతుంది. రైతుకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఈ రైతులు బాధపడుతున్నారు. అందులో బై మిస్టేక్ ఏంటంటే సర్వే చేసినటువంటిది ఏదైతే ఉందో సార్, సార్ నేను అంటాను సర్వే ఇచ్చేసుడే మేము కొన్ని పెట్టించిన అందుకే మీరు ఈ పని చేస్తారని. అయితే సర్వే చేసినటువంటి మొత్తం రైతులకు రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు కూడా పోతుంది సార్.
చాంబర్లోకి వెళ్ళిపోతాడు.
వస్తాం బాబాయ్. సర్పంచ్ సాబులు ఇద్దరు ముగ్గురు సర్పంచ్లు ఇద్దరు ముగ్గురు రాండి. విషయం ఏంటి సార్, ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో గ్రీన్ ఫీల్డ్ హైవే రెండు అవసరమే కాదంటారు. కాకపోతే కొద్ది మంది నష్టపోతున్నారు, రైతులందరికీ అవసరం ఉంటుంది కాబట్టి ఈ ఒక్క రైతులే కాకుండా మన దేశాలకు కానీ పక్క రాష్ట్రాల జిల్లాలకు మండలాలకు వస్తున్నాయి సార్. కాకపోతే నష్టం జరిగేస్తుంది సార్. మన జిల్లాలో మాత్రం వెనకబడ్డ జిల్లా సార్ మహబూబాబాద్. వెనకబడ్డ జిల్లాలో ఉన్నటువంటి దాన్ని మాత్రం పన్నెండు లక్షల చొప్పున ఇస్తున్నారు. అందులో ఒకటి నష్టం జరిగేటువంటి బావులు ఉన్నాయి సార్, పైప్ లైన్ ఉన్నాయి సార్. అదేవిధంగా ఇప్పుడు పండ్ల మొక్కలు ఉన్నాయి sir. Green field highway sir, ఏంది నెంబర్ త్రీ సెవెంటీ ఫోర్ ఏదో ఉంది సార్. సార్ ఆ నెంబర్ అంత ఐడియా లేదు దాని కొరకు సార్. దాని కొరకు నష్టం జరిగింది సార్. ఇది ఉన్నటువంటి ఈ ఎన్హెచ్ దాని గురించి చేసిన సర్వే సార్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేసిన.
మొత్తంలో చేస్తే
అందరు ఇట్లా ఒక యూనిట్గా అయ్యి
అదే మేము కూడా పోతాను మేము కూడా పోతాను మా ఏం అవదు.
జిల్లా కలెక్టర్ ఆఫీస్ గారికి మెమోరాండం ఈ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దేనివల్లనంటే మన మహబూబాబాద్ జిల్లాలో గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు పోతుంది కాబట్టి దానికి నష్టం జరిగేటువంటి రైతాంగం మొత్తం కూడా ఇలా నూట యాభై రెండు వందల మంది రావడం జరిగింది. వారిని కొంతమంది గేటు ముందు ఉంచేసారు, కొంతమంది అలౌ చేశారు కలెక్టర్ గారి గారికి. వాళ్ళకు నష్టం జరిగేటువంటిది బయట ఉన్నట్టు మార్కెట్ విలువ ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఉన్నది. గవర్నమెంట్ ఇచ్చేటువంటి రేట్ ఏదైతే ఉందో అది పన్నెండు లక్షల రూపాయలే ఇస్తున్నారు. ఆ పన్నెండు లక్షలు ఇచ్చితే అయితే రైతులు చాలా నష్టపోతున్నారు. అది ఉన్నటువంటి రైతాంగానికి ఏదైతే నష్టం జరుగుతుందో కొంచెం అయితే నష్టం జరుగుతుందో పక్కన వరంగల్ జిల్లా కానివ్వండి, ఇటు ఖమ్మం జిల్లా కానివ్వండి, వాళ్ళకి ఇచ్చేటువంటి ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై ఒక లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టిస్తున్నారు. వెనకబడ్డ మహబూబాబాద్ జిల్లాకు ఆ వెనకబడ్డట్టుగానే పన్నెండు లక్షల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. అదేవిధంగా మాకు కూడా ఇరవై ఐదు నుండి ముప్పై ఒక్క లక్షల రూపాయల వరకు ప్రతి రైతులకు కూడా ఎకరం చొప్పున ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా నష్టపోయినటువంటి బావులు కానీ, పండ్ల తోటలు కానీ, పైపు లైన్లు కానీ దానికి వన్ బై ఫోర్త్ ఏమంటే డబ్బులు కట్టించాలని చెప్పేసి రైతులందరూ ధర్నా చేద్దామని చెప్పేసి నిర్ణయానికి వచ్చాం. దానికి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు ఉన్నటువంటి ఇది సెంట్రల్ గవర్నమెంట్ రోడ్డు కింద ఉన్నది కాబట్టి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మంత్రులతో నిర్ణయం తీసుకొని ఈ రైతులందరినీ ఆదుకోకపోతే చాలా పెద్ద ఎత్తున ధర్నా చేద్దామని చెప్పేసి రైతులందరం కూడా కోరుకుంటున్నాం. దాని కొరకు అని చెప్పి ఇవాళ కలెక్టర్ గారికి ఒకటి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం గురించి కలెక్టర్ గారు మంచి మంచి స్పందించాడు. ఈ విషయంలో స్పెషల్ ఆఫీసర్లు అందరూ ఉన్నారు, వాళ్ళందరినీ పిలిపిస్తా చేస్తా, మీకు న్యాయమైన విధానం చేస్తానని చెప్పి చెప్పింది కాబట్టి.